అది 1991వ సంవత్సరం మే 28 అర్ధరాత్రి.
ఓ కాచనపల్లి అమరవీరులారా,
కాచనపల్లి పచ్చని అడవులు నెత్తుటి మరకలతో ఎరుపెక్కిన చీకటి రాత్రి.
అనంత త్యాగాల దిగంత కీర్తి పతాకలారా,
ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నిత్యం పనిచేసే నాయకులను పట్టుకొని కాల్చి చంపిన కిరాతక ఘట్టమది.
మా హృదంతరాళాల నిరంతర జ్వాలలారా,
ఈ అమానుష మారణకాండను నిరసిస్తూ అల్లిన విషాదభరిత గీతమిది. ఇది ఒక సామూహిక వేదనాస్వరం. నెత్తురు కన్నీరు కలగలిసిన అపూర్వ రాగరంజిత సరాగమిది.
కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది, కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది.
ప్రజాస్వామిక హక్కులు లుప్తమైన నిరంకుశ రాజ్యంలో నిరంతరాయంగా కురిసే శతసహస్ర ప్రశ్నల శర పరంపర ఇది.
అయ్యా చిత్రహింసలు పెట్టినారు, చిత్రహింసలు పెట్టినారు.
అరుణోదయ నాగన్న స్వరం నుండి జాలువారిన ఆణిముత్యాల వంటి పాటలలో ముందు వరుసలో నిలిచే అమరగీతమిది.
కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది, కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది. ఏడరా కోటన్న ఏడని కొండ కోనలు ఎతికినాది, కోడెవాగు నడిగినాది, పోడు భూమి నడిగినాది. అన్న ఊసును చెప్పమంటూ అడవి తల్లిని ఏడుకున్నది.
కాచనపల్లి వీరుల అమరత్వానికి 34 సంవత్సరాలు నిండిన సందర్భంగా సరికొత్త సాంకేతికతను మేళవించి త్వరలో పూర్తి పాటతో మీ ముందుకొస్తున్న సందర్భంగా.
కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది, కాచనపల్లి తల్లి గుండె పగిలి కుమిలినాది.